చికెన్ మటన్ కాకుండా దానికి పోటీగా ఉండే ఒక కూర నేను వాళ్ళ మీద షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే arakakarakai కూర అనమాట. మేమైతే వీటిని ఆరకాకరకాయలు అంటాము. ఆ కూర ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని అవి బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఈ పీసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. Only chicken curry, mutton curry వండుకున్న స్టైల్లోనే ఉంటుంది ఇది. చక్కగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకుని ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచుకున్న తర్వాత దాంట్లో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముక్క ఉడకాలి కదా మనకి, arakakarakai కాబట్టి ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మగ్గింది అనుకున్నప్పుడు దాంట్లో మనం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. అలా దగ్గరికి వచ్చేసిన తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లిపాయ అండ్ నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాలు అవన్నీ వేసేసి దాన్ని చక్కగా దంచేసుకొని, నేను మామూలుగా శనగల రాయి అంటారు కదా, తెలుసు ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు మేబీ, దాంట్లో చెత్త కొట్టాను అనమాట. ఈ రెసిపీ చేసింది మా ఇంటి దగ్గర కాదు, అమ్మ ఇంటి దగ్గర చేశాను. అయితే బాగా దంచుకొని ఆ మసాలా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకొని దించేసుకుంటే కమ్మని arakakarakai కూర అయితే రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట మా ఇంట్లో అందరికీ ఇది, ఈ రెసిపీ అనేది. చిన్నప్పటి నుంచి మా అమ్మ చాలా ఎక్కువ ఈ రెసిపీ ప్రిపేర్ చేసేది. ఇప్పుడు మానేసాం మేము, తినట్లేదు. కానీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.